గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, రాష్ట్రంలో దాదాపుగా ఒక లక్ష ముప్పై ఐదు వేల రెండు వందల పదహారు ఖాళీలు ఉన్నాయి. సో మార్చ్ లోపల లక్ష ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి. అయితే నేను చెప్పేది ఏంటంటే, మిత్రులారా పూరించండి ఇక సమర శంఖారావం. నోటిఫికేషన్ రావడం అయితే పక్కా వస్తాయి. అది నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, ఏ క్షణంలో అయినా సరే నోటిఫికేషన్ రావచ్చు. ఖాళీలు ఉన్నాయి, ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇస్తారనేసి నిన్ననే మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా చెప్పడం జరిగింది మీడియా ముందు. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే, నువ్వు సిద్ధంగా ఉన్నావా లేదా అనేది మ్యాటర్. నోటిఫికేషన్ వస్తే ఇప్పుడు గ్రూప్ వన్ ఒక మూడు వే మూడు వందలు వస్తాయండి, గ్రూప్ టూ ఒక ఎనిమిది వందల పోస్టులు వస్తాయి, ఎస్ఐలో ఎస్ఐ కానిస్టేబుల్ కలిపి ఒక పదిహేను వందలు పదిహేను వేలు, డిఎస్సి ఒక ఐదు వేలు కలిపి ఇస్తారు. నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు ఎప్పుడు వస్తాయి అనేసి ఎదురు చూసిన నువ్వు ఆ వస్తే జాబ్ జాబ్ కొడతావా లేదా అనేది కూడా నీ దగ్గర సత్తా ఉన్నదా లేదా అనేది నువ్వు నిరూపించుకోవాల్సిన టైం వచ్చింది ఇప్పుడు. ఎందుకంటే మొన్నటిదాకా నోటిఫికేషన్ లేదనేసి మనం బాధపడినాము, ఇప్పుడు నోటిఫికేషన్లు ఇస్తున్నారు. మరి మీరు ఎంతవరకు ఆ నోటిఫికేషన్ న్యాయం చేయగలరు చేయగలరు ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో, ప్రజెంట్ స్థితిలో మీరు ఎంతవరకు సబ్జెక్ట్ మీద గ్రిప్ సాధించారు, ఎంతవరకు మీరు ఎగ్జామ్స్ అయిపోయిన కాడ నుంచి ఇప్పటి వరకు రివిజన్ చేశారు అనేది మీకు తెల్ మీకే తెలవాల్సిన ప్రశ్న, అది ప్రశ్న అండి. నోటిఫికేషన్ వచ్చి పరీక్షల దగ్గర పడుతున్న కొద్దీ ఇంకా కొంచెం సమయం ఉంటే బాగుండు, పోస్ట్ పోన్ అయితే బాగుండు వంటి ఆలోచనలు రాకుండా ఇప్పుడు పరీక్షలు పెట్టినా నేను రాస్తా అనే ధైర్యం మీ దగ్గర ఉండాలి. ఇక నుంచి మీకు పోస్ట్ పనులు ఉండవండి. పోస్ట్ పనులు చేస్తాం, కొంచెం సమయం కావాలి అది అనేది ఉండవండి. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ ఎప్పుడైతే డేట్స్ ఇస్తారో ఆ డేట్స్ ప్రకారమే ఖచ్చితంగా నిర్వహించాల్సిందే. ఎగ్జామ్స్ రిజల్ట్ కూడా ఇవ్వాల్సిందే. చూసినా మనం రీసెంట్గా డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాల్లో ఎంత ఫాస్ట్గా రిక్రూట్మెంట్ జరిగింది చూశారు కదండి. ఇదే విధంగా రేపు వచ్చేటటువంటి గ్రూప్ వన్ అయినా సరే, గ్రూప్ టూ అయినా సరే, ఎస్ఐ కానిస్టేబుల్, డిఎస్సి అయినా ఉద్యోగాలైనా సరే, అవన్నీ కూడా అంతే వేగంగా ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేస్తుందండి. ఇప్పుడు ఈ పరీక్ష పెట్టినా నేను రాస్తాను, నేను నేను బెస్ట్ ఇస్తా, నాకు పక్కాగా జాబ్ వస్తుంది అనే అనేలా నువ్వు సిద్ధంగా ఉన్నావా లేదనేది నువ్వు నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడు వచ్చింది. లేక మళ్ళీ నోటిఫికేషన్ ఎప్పుడు వేస్తారు అనేలా ఉన్నావా అనేది ఒకసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకో.
మరి నోటిఫికేషన్ వన్స్ ఒకసారి వస్తే మీకు టైం అనేది విత్ ఇన్ త్రీ మంత్స్ ఇస్తారండి. టూ are three months వరకు ఇస్తారు. ఆ టూ త్రీ మంత్స్లో మీరు కేవలం రివిజన్ అండ్ టెస్ట్ సిరీస్కి మాత్రమే కేటాయించుకునేటట్టుగా చూసుకోండి. మళ్ళీ నేను కొత్తగా నుంచి స్టార్ట్ చేస్తా, మా అప్పుడు నోటిఫికేషన్ రాలేదు కదా, ఇవన్నీ కూడా వేస్ట్ మాటలు. ఇక వన్స్ ఒకసారి ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చిందంటే మీరు అన్నీ ప్రిపేర్ అయ్యి ఉండాలి, అంత సిద్ధమై ఉండాలి. ఇక రివిజన్కే మీరు కేటాయించుకోవాలి తప్ప మళ్ళీ ఎప్పుడు పోస్ట్ పోన్ అవుతుంది, మళ్ళీ ఎప్పుడు పరీక్షలను సమయం ఇస్తారా అనేది ఇప్పుడు అవి మూర్ఖత్వ ప్రశ్నలు. సో ఖచ్చితంగా అయితే ఆల్రెడీ ప్రభుత్వం చాలా సిద్ధంగా ఉన్నది. సో మా రీసెంట్గానే మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలు ఉద్యోగాలను తెప్పించుకుంటున్నారు. సిఎస్ శాంతకుమారి గారిని కూడా అపాయింట్మెంట్ చేశారు. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే ఈ మంత్ ఆరు వచ్చే మంత్ కల్లా వచ్చే అవకాశం, ఒక జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం ఉంటుంది. మొత్తం మీద రెండు జాబ్ క్యాలెండర్, మూడు జాబ్ క్యాలెండర్ దాకా వచ్చే అవకాశం దాదాపుగా కనబడుతుందన్నమాట. సో ఈ సిచ్యువేషన్లో మీరు టైంను వృధా చేసుకోకుండా మంచిగా ప్రిపేర్ అవ్వండి. సో ఉద్యోగం సాధించండి సార్. సో నేను ఇచ్చే ఒక గైడెన్స్, ఒక ధైర్యం ఏంటిదంటే మీరు ఉద్యోగంలో స్థిరపడాలనేది నా ఆవేదన, అంతే, మిగతా ఏం లేదు సార్. సో ఇదండి ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.